15 రోజుల నుంచి 22వ తేదీ నాడు బస్ ఎక్కి బయలుదేరిన రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో దడ ఏర్పడ్డది, వణుకు పుడతా ఉన్నది. కేసీఆర్ గారు మొట్టమొదటికెళ్ళి కూడా చెప్తా వస్తూ ఉన్నారు, అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక 4-5 నెలల సమయం ఇద్దాం, ఎవరు హడావిడి చేయొద్దు, అనేక హామీలు చేసిండ్రు. మనం ప్రజల తీర్పు శిరసావహించి ప్రజల పక్కన నిలబడి వాళ్ళ మేలు కోరి పనిచేయాలి. అధికారం ఉన్నది లేదు అనేది కాదు, అధికారం శాశ్వతం కాదు. కానీ తెలంగాణ ఆవిర్భావం నుంచి, తెలంగాణ కోసం పోరాడిన సమయం నుంచి 2001లో ఎప్పుడైతే గులాబీ జెండా పుట్టిందో ఆనాటి నుండి ఇప్పటి వరకు తదుపరి కూడా ప్రజలే మన దేవుళ్ళు, తెలంగాణ ప్రజానీకం వాళ్ళ శ్రేయస్సు వాళ్ళ మేలు కోరి మనం పనిచేయాలి తప్ప ఇవాళ అధికారం కోల్పోయినామని ఎక్కడ కూడా దిగులు అవసరం లేదని వారు చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే 4-5 నెలలు ఆగినాం. డిసెంబర్ 9 తారీఖు వాయిదా ఒక డేట్ పెట్టి ఇవన్నీ ఏవైతే హామీలు ఉన్నాయో అన్నీ అమలు చేస్తామన్నట్టు ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం, మళ్ళీ అటువంటి 9లు 4 పోయినా ఇంకా 2 రోజులైతే ఎల్లుండి అయితే 5వ 9 కూడా వస్తుంది. ఇవన్నీ చూసినాక ఈ ఎలక్షన్లు వచ్చిన తర్వాత వాయిదాలు వేసుకుంటూ పోతా ఉన్నాడు. రేపు 13వ తేదీ ఎన్నిక ఉంది కాబట్టి ఈ డబ్బులు వాళ్ళ రిలీజ్ చేసిండు తప్ప ప్రేమతోని కాదు అనేది కూడా ప్రజలు ఒకసారి గమనించవలసిన అవసరం ఉన్నది. మీకు అన్ని ఇప్పిస్తాం, పెన్షన్ల కాడికి వెళ్ళి మొదలు పెడితే ఎన్ని హామీలు చెప్పిండో, ఎన్ని గ్యారంటీలు ఇచ్చిండో అవన్నీ ఇచ్చేదాకా 4.5 ఏళ్ళు వాళ్ళు ఎంటబడి ఇవన్నీ కూడా మీకు ఇప్పించే వరకు మేము ఎవరం కూడా నిద్రపోయేది లేదు, ఖాళీగా ఉండేది లేదు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నేతృత్వంలో. కానీ ఇవాళ గమనించాలి ప్రజలు, పంట యాసంగి పొలం పని మొదలైనప్పుడు ఇచ్చే పంట ఇలా వరి కోత అయిపోయి వడ్లు అమ్ముకొని చల్లగా ఇంట్లో కూర్చున్న సమయానికి ఇచ్చిండు. ఎందుకు పనికి రాకుండా పోయింది పైసలు. కానీ ఇంకో ప్రమాదం కూడా ఉంది. 13 ఎన్నిక దాటితే మళ్ళీ ఆయిటి పోతుంది. ఇప్పుడు ఒక నెల 15-20 రోజుల లోపల మళ్ళీ రోహిణి కార్తీ వస్తుంది, మళ్ళీ పంట పనులు మొదలవుతాయి, వ్యవసాయ పనులు మొదలవుతాయి, వర్షాకాలం పనులు మొదలవుతాయి. దానికి మళ్ళీ ఈ రైతు బంధు, ఇప్పుడు రైతు బంధే ఇస్తున్నాడు, గమనించాలి మీరు. రైతు భరోసా కాదు ఇది. రైతు భరోసా అంటే 15,000, రైతు బంధు వేస్తున్నాడు. ఈ రైతు బంధు కూడా మళ్ళీ ఇవ్వగలుగుతాడా మళ్ళీ పంటకు అనేది కూడా కొద్ది ఆలోచన చేయాలి. ఇంకో మాట ఏమన్నాడు మొన్నటిదాకా, 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నోనికి ఇవ్వం అంటే 5 ఎకరాలు ఉన్నోడు రైతు కాదా అని కేసీఆర్ గారు అడగడం, 5 నుంచి 6 ఎకరాలు ఉన్నోడు, 7 ఎకరాలు ఉన్నోడు వానికి ఎందుకు ఇయ్యద్దని కేసీఆర్ గారు అడగడం, ఇవాళ ఆ పైన వాళ్ళకు కూడా ఇస్తామని ఇది చెప్పడం కూడా ఒక విజయం, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సాధించిన విజయం అనేది కూడా చెప్పుకుంటానికి. వాస్తవంగా ముందు నుండి కూడా మేము మొత్తుకుంటున్నాం. 97% రైతులు 10 ఎకరాల లోపల ఉన్నోళ్ళే ఉన్నారు. 97% రైతాంగం ఇవాళ మన రైతు బంధు ఎవరికైతే వస్తున్నదో వాళ్ళు 10 ఎకరాల లోపలోళ్ళే. 10 ఎకరాలు దాటిన వాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు. ఇవాళ ఒక ఉన్నాడు, నేనున్నా, నాకు ఇద్దరు కొడుకులు ఉంటే ఇంకా భూమి తండ్రి పేరు మీదనే ఉంది కాబట్టి ముగ్గురు కలిసి చేసుకుంటారు. వానికి వచ్చేది 3 ఎకరాలు, 4 ఎకరాలు. ఇట్లా లెక్క పెడితే ఇంకా పూర్తిగా అసలు 1% కూడా ఉన్నారో లేదో 10 ఎకరాల పైన ఉన్నోళ్ళు. కాబట్టి ఇదివరకు ఏ రకంగానైతే అందరికి వచ్చిందో రైతు బంధు ఆ రకంగా రావాల్సిందే. అందులో కట్టింగులు, కోతలు, మినహాయింపులు, ఇలా ఉద్దర ఖాతాలు పెట్టిండు. ఉద్దర ఖాతాల్లో గ్యాస్ సిలిండర్ కాడ 400-500 వేస్తామని మీరు మొదలు వేసుకోమన్నాడు. కొందరికి పడుతున్నాయి, కొందరికి పడుతూనే లేవు. 200 కరెంటు ఫ్రీ అన్నాడు, అది కూడా ఎవరికో ఒకరికి వస్తుంది, ఇంకోనికి వస్తలేదు. అన్నీ మోసపూరితమైన వాగ్దానాలే తప్ప ఏది లేదు. ఇప్పుడు దీన్ని ఎగ్గొట్టడానికి 5 ఎకరాల వరకే ఇస్తామన్నాడు. మళ్ళీ భయపడిపోయి ఎన్నికలు వస్తున్నాయి, ఓటు తారుమారైపోతుందేమో అని భయంతో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకో మాట కూడా చెప్పాలి, ఇలా కౌలు రైతుకు కూడా ఇస్తా అన్నాడు. మరి ఎటుపోయిందో కౌలు రైతుకు ఇయ్యాలి. కౌలు రైతుకు కూడా ఈ పైసలు ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది, రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది. అబద్ధాల హామీల పునాదుల మీద ఇవాళ అధికారంలోకి వచ్చి ప్రజలను ఒక్కసారి మభ్యపెట్టి మోసపోతే మళ్ళీ మోసగించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ప్రజలు ఇక్కడ తెలంగాణ కనుసన్నల్లో నడిచే రేవంత్ రెడ్డి పేరుకు కాంగ్రెస్, కానీ ఆయన మనసంతా పచ్చ పార్టీ కిందనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తి కాబట్టి సమైక్యవాది, వీళ్ళంతా కూడా సమైక్యవాదుల చేతిలో ఉన్నారు. కాబట్టి రేపు తెలంగాణలో ఒకవేళ అనుకోకుండా ఆడ చంద్రబాబు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి పైన బీజేపీ వస్తే హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రజానీకానికి నేను ఒకటే, మా ఓటరు మహాశయులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, విచక్షణతోని మనం ఆలోచన చేయాలి, విజ్ఞతతో ఓటేయాలి. అహర్నిశలు మన కోసం, మన ఇంటి పార్టీ మన కోసం కష్టపడి మన అవసరాలు, మన మౌలిక సదుపాయాలు కల్పించడంలో రాష్ట్ర సాధన తర్వాత మన గురించి ఆలోచన చేసి పనిచేసిన కేసీఆర్ గారి వెంట నడవాలి మనమందరం. మన తెలంగాణ క్షేమం కోరి, శ్రేయస్సు కోరి మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో కారు గుర్తుపైన ఓటేయాలి. ఇక్కడ స్థానికంగా వినోద్ కుమార్ గారిని గెలిపించండి. ఇతర రాష్ట్రమంతా కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించి కారు గుర్తుపైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.